జై బంగారు తల్లి, బంగారు తల్లి పాహిమాం, వల్లూరమ్మ తల్లి రక్షమాం. ఇప్పటి వరకు మనం అమ్మవారి దేవాలయం విశిష్టత, అమ్మవారి దేవాలయంలో కొలువైనటువంటి దేవతామూర్తుల్ని, అలాగే మరి యొక్క దేవాలయం ఆ దేవాలయంలో అనుభూతిని, ఆ ఆనందాన్ని కూడా మనం చూడగలిగాం. ఇప్పుడు ఆ దేవాలయంలో మరో ముఖ్య విశిష్టమైనటువంటి విషయం ఏంటంటే అమ్మవారి దివ్య వాక్కు. అమ్మ ఉద్భవించిన దగ్గర నుంచి తన దివ్య వాక్కు ద్వారా మరి దగ్గర దగ్గరగా సుమారు 7-8 జిల్లాల నుంచి కూడా భక్తుల్ని తన వద్దకు రప్పించుకొని ప్రతి శుక్రవారం కూడా అమ్మవారు తన దివ్య వాక్కుతో భక్తులందరినీ కష్టాల నుంచి అట్లాగే బాధల నుంచి కూడా మరి స్వాంతన చేకూర్చి అందరి జీవితాల్లో వెలుగు నింపుతూ ఉంది తల్లి. దివ్య వాక్కు అంటే ఏమిటి అనే విషయాన్ని ఇప్పుడు తెలుసుకుందాం. అమ్మవారు భక్తులతో నేరుగా మాట్లాడి వారి బాధల్ని తెలుసుకునే విధానాన్ని దివ్య వాక్కు అంటారు. ఆ తల్లి ఎలా మాట్లాడుతుంది, ఇదే ఇక్కడ విశేషం. ఆలయ ధర్మకర్త అయినటువంటి మాదినేని శ్రీనివాసరావు యొక్క ధర్మపత్ని శ్రీమతి రమాదేవి ద్వారా ప్రతి శుక్రవారం కూడా మరి అమ్మవారు తన దివ్య వాక్కుతో భక్తుల్ని కష్టాల నుంచి దరిచేరుస్తున్నారు. ఎంతోమంది, ఎన్నో వేల మంది భక్తులు అమ్మవారి దగ్గరికి వచ్చి అమ్మవారి ద్వారా, ఆ దివ్యవాక్కు ద్వారా మరి ఎంతో మేలు పొందడం జరుగుతుంది. మరి అట్లాగే మరి ఇంత చేస్తున్నటువంటి ఆలయ ధర్మకర్త గురించి, ఆయన ఆ కుటుంబాన్ని గురించి కూడా మనం వచ్చే ఎపిసోడ్లో మనం తెలుసుకుందాం. జై బంగారు తల్లి, జై జై వల్లూరమ్మ తల్లి, బంగారు తల్లి పాహిమాం, వల్లూరమ్మ తల్లి రక్షమ.